ఐద్వా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మేము ఆ, ఖమ్మం మెయిన్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ survey చేయడం కోసం ఐద్వా మేము టీము కార్యదర్శి, అధ్యక్షురాలు, అట్లాగే ఆఫీస్ బేరర్స్ అందరం కూడా సర్వే కోసం వచ్చాము. ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. అట్లాగే ఈ కాన్పుల వార్డులో చూస్తే అయితే శానిటరీ పరిస్థితి దారుణంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు దాదాపు వాళ్ళకు వేతనాలు ఇవ్వకుండా శానిటరీ వర్క్ ఎవరైతే చేస్తున్నారో, అట్లాగే పేషెంట్ కేర్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు నాలుగు నెలల నుంచి కూడా ఇక్కడ వేతనాలు ఇవ్వటం లేదు. ఆ వేతనాలు ఇవ్వనందుకు ఈ శానిటరీలో ఈ వార్డ్స్ చూస్తే అత్యంత దుర్గంధంగా ఉంది. మొత్తం క్లీనింగ్ చేయడం లేదు. పేషెంట్స్ అసలే ఇప్పుడు కరోనా వస్తుంది, అది భయం భయంగా బ్రతుకుతున్న క్రమంలో శానిటరీ వర్క్ రాకపోవడం వల్ల మొత్తం కూడా ఈ వార్డులోకి రావాలంటేనే మొత్తం దుర్గంధంతో మేము రాలేకపోయాము. అట్లాగే వార్డ్స్లలో కూడా చూస్తే ఒక్కొక్క బెడ్కి ఇద్దరు పేషెంట్స్ చొప్పున ఉంటా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు. అట్లాగే ఆర్ఎంఓకి కూడా వీళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారంట. రెండు రోజుల్లో రాథోడ్ గారు పరిష్కారం చేస్తున్న సమస్య అని చెప్పారంట. కానీ ఇంతవరకు కూడా ఆ సమస్యని వాళ్ళ వేతనాలు ఇవ్వడం లేదు. ఆ మొత్తం స్టాఫ్ మొత్తం కూడా నాలుగు రోజుల నుంచి ధర్నా చేస్తూ ఉన్నారు. దీనికి తోడు వాళ్ళు హైదరాబాద్ కూడా లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి హైదరాబాద్లో కూడా ఆరోగ్య మంత్రి, ఆరోగ్య అధికారికి కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తే మీ సమస్య పరిష్కారం చేస్తానని చెప్పారు. ఇప్పటి వరకు కూడా అది అతి గతి లేదు. అంటే ప్రజలు అనారోగ్యంతో బాధపడతా ఉంటే, అట్లాగే వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతూ ఉంటే కూడా పైన తీయటి మాటలు చెప్తూ ఉంటారు తప్ప కిందకు వచ్చి చూస్తే మాత్రం మొత్తం డొల్లతనం కనబడతా ఉంది. అందుకనే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ తక్షణమే స్పందించి ఈ ప్రజల యొక్క ఆరోగ్య సమస్యలు పట్టించుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాలే కాలే కమ్మి కాలే. జరుగునా కొంచెం పక్కకు జరుగు.
ఇంత ఘోరం ఉంది,
జరుగునా జరుగు.
అంత దారుణమైన పరిస్థితి. అక్కడ చూడండి, అసలు లోపలికి అడుగు పెట్టాలంటే కూడా భయం వేస్తుంది.
ఇక్కడ ఇది ఎత్తాలా కవర్లు ఇచ్చారు కదా.
మీరు అట్లనే వెళ్తున్నారు చూడండి, అంత గలీజ్.
ఫైనల్ టచ్ చేయండి. ఫైనల్ ఫైనల్గా ఇట్లుందని
ఏంటండి,
అది మాట్లాడు
ఫైనల్గా అట్లా.
అది అంత చెత్త చెత్త.
ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఈరోజు మేము ఐద్వా జిల్లా కమిటీ తరఫున మ్, వచ్చాము. కానీ ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి చూస్తే చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నది. ఇక్కడ మున్సిపల్ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా వారం రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తున్నా కూడా వాళ్ళ సమస్యలు పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు అసలే హాస్పిటల్లో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. కానీ ఇక్కడ హాస్పిటల్ ఇంత దుర్భంగా ఉండటంతో మరీ పేషెంట్కి ఉన్న రోగంతో పాటు అదనపు రోగాలు కూడా యాడ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు కానీ వెంటనే స్పందించి గవర్నమెంట్ హాస్పిటల్ సమస్యలను పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి, అవసరం చేయలేకపోతే మేమే ఐద్వాగా జిల్లా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గవర్నమెంట్ హాస్పిటల్ ముందు ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు పిలిపిస్తూ ఉన్నాం. ఇక్కడ స్టాఫ్ కూడా అవసరం ఉంది. ఆ గైనిక్ డాక్టర్లు అవసరం ఉన్నప్పటికీ కూడా ఒకరే గవర్నమెంట్ హాస్పిటల్ పర్మనెంట్గా ఉన్నారు, మిగతా వాళ్ళంతా కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నారు. పేషెంట్లకు సంబంధించింది కూడా ఇక్కడ నూట యాభై గదులు అవసరం అవుతా ఉన్నాయి బెడ్స్. కానీ ప్రస్తుతం డెబ్బై ఐదు బెడ్లు మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు పేషెంట్లను పడుకోబెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేబర్ రూమ్ కూడా సరిగా లేదు. ఇట్లాంటి సమస్యల మీద రేవ గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. పేరుకి పెద్ద ఆసుపత్రి, జిల్లా ఆఫీస్ ఆసుపత్రి అని చెబుతూ ఇందులో అనేకటువంటి లోపభూయిష్టమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని తక్షణం ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. చేయకపోతే ఐద్వాగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.